హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, పద్మావతి అమ్మవారి అనుగ్రహం సర్వదా అందరి యందు ఉండి అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ప్రార్థిస్తున్నాం. మానవ జన్మ ఇచ్చింది మనం ప్రశాంతంగా ఉండడానికి, హాయిగా ఉండడానికి, సుఖంగా బ్రతకడానికి. ఈ ఆలోచనలు మనసులో నిత్యం ఉంటే ఎవరు కూడా అల్లకల్లోలం చేసుకునే ఆలోచనలు చేయరు. జీవితం అల్లకల్లోలం చేసుకోవాలనే ఆలోచనలు అవి మనం ఆలోచిస్తున్నప్పుడు అలాంటి భావనే, ఆ భావనే అదే జీవిత గమనంగా మార్చి ఆ గమనంలో నడిపిస్తుందనేది చాలామందికి తెలియదు. మనం ఎంత ప్రశాంతతగా ఉండాలనుకుంటున్నాము అనుకునే కొద్దీ ఆ ప్రశాంతత భగవంతుడు కల్పిస్తూ వస్తాడు. ఇది దైవం యొక్క సత్యం, ఇది నమ్మాలి. అదేమి లేదు అనుకుంటే దానికి మనం ఏం చేయలేము కూడా. యోగం ఏం చెప్తుంది అంటే మీరు హాయిగా, సుఖంగా, ప్రశాంతంగా, సంతోషంగా బతకాలి. మధ్య మధ్యలో వస్తాయి సమస్యలు, రాకుండా ఉండవు, కష్టాలు రాకుండా ఉండవు. రాత్రి పగలు ఎలాగో కష్టాలు సుఖాలు అలాగే. కానీ రాత్రిని హాయిగా నిద్రలో ఆనందిస్తాం, పగలు ప్రశాంతంగా పనిచేసుకుంటాం. ఈ మధ్యలో ఉండే చిన్న చిన్న బాంధవ్యాలు, ఈ వాటి వాళ్ళు వాళ్ళకి చేయాల్సిన పనులు, వాళ్ళ కర్మలు వాళ్ళు ధర్మబద్ధంగా జరుపుకుంటూ పోతుంటే ఏ ఇబ్బంది ఉండదు. మనసుని ఎప్పుడైతే ఆందోళనకు గురి చేసి, ఎందుకు ఆందోళనకు గురి అవుతుంది మనస్సు? మనం అనేక పద్ధతులు చెప్పుకున్నాం. నీవు చెప్పు తేజస్సుని, ఎందుకు మనసు ఆందోళన అవుతుంది అని సత్యనిష్ట గురువు తేజస్విని అడిగాడు. గురువుగారు, మీరు ఇదివరకు నాకు చెప్పారు, అనుమానం అనేది పెనుభూతం. మనిషిలో అనుమానం, ఏ విషయం మీదైనా అనుమానం బయలుదేరితే అది మనల్ని మూర్ఖులుగా మార్చేస్తుందని మీరు చెప్పారు గురువుగారు. కనుక ప్రతిదాన్ని అనుమానించడం ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చునేమో అని. చాలా సత్యం చెప్పావమ్మా. అన్నిటికంటే కూడా అతి ముఖ్యమైనది నీతి. నీతి అనేది మానవులు అనుసరించాల్సినటువంటి ఒక ఉన్నత ధర్మం. ఉన్నతమైన ధర్మం ఏమిటంటే నీతి. నీతికి స్నేహితుడు మనకున్నాడు, నిజాయితీ. నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి. నీతి ఉంటే నిజాయితీ కూడా పక్కనే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా సన్నిహితమైన స్నేహితులు.
నీవు నీతి నమ్ముకున్నావంటే నిన్ను వెంటనే నిజాయితీ కూడా నీ వెనకాల తోడు ఉంటాడు. మరి నీతి అంటే ఏంటి? దాని స్వరూపమేమి, స్వభావమేమి? నీతి అనేది మనం ఏ చేయదగిన పని, ఏది చేయకూడని పని తెలుసుకొని చేయవలసిన పని ధర్మబద్ధంగా చేయటమే, అది నీతి. మానవ నీతి అంటే ఎవరిని హింసించుకుంటా, నిన్ను ఎవరైతే హింసిస్తే నువ్వు ఎలా బాధపడతావో, నీలో ఎవరు ఏ ప్రవర్తన ఉంటే నీ ఎదుటికి వాళ్ళు చేస్తూ ఉంటారో, అందుకు నువ్వు ఏ విధమైనటువంటి అనుభవిస్తుంటావో బాధలు, కష్టాలు, అలాంటివి నువ్వు ఇతరులకు చేయకుండా ఉండడమే నీతి. మానవ నీతి అనేది ఇచ్చిన మాట కట్టుబడి ఉండడం, సత్యం చెప్పడం, మన ధర్మాన్ని మనం ఆచరించడం, భగవంతుడు మనకి ఏ ధర్మం ఇచ్చాడో దాన్ని ఆచరించడం, దీన్ని నీతి అంటారు. దీనికి వ్యతిరేకంగా పోతే అవినీతి అవుతుంది. ఎప్పుడైతే నీతి మనతో ఉంటుందో దాని యొక్క స్నేహితుడైనటువంటి నిజాయితీ అనేది వెంటనే లోపల ఉండిపోతుంది, వచ్చి లోపల ఉండిపోతుంది. నిజాయితీ అంటే మనం అనేక మంది దగ్గర అనేక పనులు చేసుకుంటుంటాం, తిరిగి వారికి ఇవ్వాల్సిన మాటలు ఇస్తాం. ఒకరి దగ్గర నేను ఒక 100 రూపాయలు అప్పు తీసుకున్నాను అవసరానికి. తీసుకున్నాక నా నిజాయితీ అంటే ఏమిటి? ఎప్పుడు ఇస్తానని చెప్తానో అప్పుడే ఇచ్చేవారు. అది నిజాయితీ. ప్రతి విషయంలో మాట చెప్పాము, అయ్యా సత్యహరిశ్చంద్రుడి గురించి మనం అడుగడుగు చెప్పుకోవాల్సి వస్తుంది కూడా. విశ్వామిత్రుడికి ఇచ్చిన మాట ఏమడిగాడు విశ్వామిత్రుడు? నాకు దానం కావాలన్నాడు. ఎంత కావాలని అడుగు అన్నాడు సత్యహరిశ్చంద్రుడు. ఒక ఏనుగు మీద ఒక వ్యక్తి ఎక్కి ఒక అద్భుతమైన బలశాలి బాణాన్ని పైకి వదిలితే ఎంత ధనం వస్తుందో అంత ధనం ఇవ్వగలవా అన్నాడు. మాట ఇచ్చాను కదా ఇస్తానన్నాడు. అయిపోయింది. అందుకు ఆయన దగ్గర ఉన్న సంపద, దేశంలో ఉన్న సంపద అంత దత్తు పోగేసినా రాదు. అది విశ్వామిత్రుడు తెలుసు. కానీ సత్యహరిశ్చంద్రుడు అంటే ఏమని తెలుసుకోవడానికి, లోకాన్ని తెలియజేయడానికి ఆయన ఆ విధంగా ప్రవర్తించాడు. ఆయన నక్షత్రకుడు అంటాం ఇప్పుడు మనం. నక్షత్రుడిలాగా ఎక్కడ పట్టినప్పుడు ఏడ్చేవాడు. నక్షత్రుడు అంటే వాడు ఎప్పుడైతే ఒక మాట చెప్పేసి వెనకాల తిరుగుతూనే ఉంటాడు, చెయ్యి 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 గోకుతాడు. ఉన్నా నాకు కొంచెం సమయం అదంతా నాకు తెలుసు, మా గురువు చెప్పాడు, వెంటనే ఇచ్చేసేయి, లేదంటే నేను ఒకే పని నాకు అంటా ఉంటాడు. ఇటువంటి వాళ్ళు నక్షత్రకులు అంటాం కాము సహజంగా. ఇది ఆయన దేశాన్ని వదిలేశాడు, భార్య బిడ్డలు అమ్మేశాడు, ఆయన స్వయం కాటి కాపరి కూడా అయినాడు. ఇంత నీతి నిజాయితీ మన దేశంలో మన హైందవ ధర్మంలో పెట్టుకొని మనం ఏం చేస్తున్నాము? ఎంత నీతిగా ఉంటున్నాం, ఎంత నిజాయితీగా ఉంటున్నాం, మాట కట్టుబడి ఎంతవరకు మనం పనిచేస్తున్నాం? అందరని కాదు, ఉన్నారు మహానుభావులు, పుణ్యాత్ములు అధిక శాతం ఉన్నారు. కనుకనే భారతదేశం ఇంకా ధర్మబద్ధంగా నిలబడి ఉంది. భారతదేశం కీర్తి ఇంకా ప్రపంచానికి వ్యాప్తి చెందుతూ ఉంది.
కనుక నీతిని నమ్ముకొని నిజాయితీ మన తోడుగా ఉంటుంది. ప్రశాంతత, సుఖం, ఆనందం అందులో ఉంది. వెతుక్కోండి, బాగా వెతుక్కోండి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. కృష్ణం వందే జగద్గురు. సర్వజ్ఞానానికి మూల కారణమైన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే ఆయన అవతారం ధరించి ద్వాపరయుగంలో ఉన్నాడు.